హలో గైస్, నమస్తే, welcome back to my YouTube channel. So my dear friends, మన భారతదేశానికి ఉన్న గొప్ప ఔన్నత్యం మరే దేశంలో లేనంత స్త్రీలను ఇక్కడ పూజిస్తాం, గౌరవిస్తాం. అందులో భాగంగానే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమతే తత్ర దేవత. కొన్ని సంఘటనలు చూసినప్పుడు మనం చాలా ఒళ్ళు గగురు పొలిసేలా ఉంటాయి. వాటిలో మనం మొన్ననే చూసాం, పశ్చిమ బెంగాల్ రాజధాని అయినటువంటి కోల్కతాలో ఒక ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి పల్మనాలజీ డిపార్ట్మెంట్లో దాదాపు కంటిన్యూగా ఒక ముప్పై నలభై గంటలు వర్క్ చేస్తూ డ్యూటీలో ఉన్నటువంటి ఒక పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నటువంటి మహిళా డాక్టర్పై జరిగినటువంటి సామూహిక అత్యాచారం మనకు ఈ ఉదంతం మనకి ఒక కళ్ళ కట్టినట్టు నేర చరిత్ర మనం చూస్తున్నాం. ఈ సమాజంలో ఎంతోమంది యువతని ఈ డ్రగ్స్ మాఫియా వల్ల ఎంతోమంది విచక్షణ రహితంగా విచక్షణ కోల్పోయి మనిషి యొక్క విలువల్ని తగ్గించుకొని సమాజంలో ఎన్నో రకాల నేరాలకి ఘోరాలకి పాల్పడుతున్నటువంటి సంఘటనలు ఇలా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి ఆ, చర్య, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఘోరమైనటువంటి సంఘటన ద్వారా మనిషి యొక్క ఆ, ఆలోచన విధానం ఎలా ఉందంటే, సమాజంలో ఇంతలా ఇలాంటి మనుషుల మధ్యలో మనం బ్రతుకుతున్నామా, జీవిస్తున్నామా అన్నంత ఆ, ఒక భయానక వాతావరణం అయితే మనకు మనం ఏర్పరచుకునే పరిస్థితి ఉంది. అలాగే ప్రతి ఒక్క ఇళ్లలో స్త్రీలని ఎలా చూసుకోవాలి అని చెప్పేసి చాలా బయటికి వెళ్ళాలన్న భయాన్ని ఆ, కలిగించే అప్పుడప్పుడు ఇలాంటి సంఘటనలు మనం చూస్తున్నాం. మరెప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు ఏ ప్రాంతంలో ఏ ప్రదేశంలో కానీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునర్ పునరావృతం కాకుండా చూసుకోవాలనే బాధ్యత ప్రభుత్వం చేతి ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే మనం చిన్న ఇప్పుడు స్కూళ్ళలో చదువుతున్న ఏదైతే అకాడమిక్ నాలెడ్జ్ ఉందో దీంతో సమానంగా మనకు ఆ, సొసైటీలో జరుగుతున్న సంఘటనలని, అలాగే ఆ, పెద్ద పెనుభూతంగా మారినటువంటి ఈ డ్రగ్స్ మాఫియాని ఎలా అరికట్టాలి, వీటి పట్ల సమగ్రమైనటువంటి సిలబస్ అన్ని పిల్లలకి ఆ, యువతకి అందివ్వాలి. వీటి కారణాల వల్ల మనిషి యొక్క విచక్షణ ఎంత అలా దిగజారుతాయని చెప్పేసి పర్టికులర్గా కొన్ని సిలబస్ ద్వారా పిల్లలకి నాలెడ్జ్ అనేది ఇవ్వాలి. లేకపోతే భవిష్యత్తులో మనం ఏ ప్రాంతంలో సరే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పు- పునరావృతం అవుతాయని, ఈ ఇలాంటి సామూహిక హత్యలు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తాయో అని చెప్పేసి ఆమ్, ప్రతి ఒక్కరూ ఉలిక్కి పడాలి. ఈ సబ్జెక్ట్ అయినా సరే ఆ, ఈ ఇప్పుడు జరిగిన సంఘటన ద్వారా సబ్జెక్ట్ రూపంలో పిల్లలకి ఈ డ్రగ్స్ మాఫియా నుంచి ఆ, అవగాహనతో పాటు నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలని ప్రభుత్వం కూడా దీనిపై ఆ, దృష్టి పెట్టాలి. ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర సిలబస్తో పాటు ఖచ్చితంగా ఈ మహమ్మారి ఏదైతే డ్రగ్స్ మహమ్మారి కావచ్చు, అలాగే టొబాకో కావచ్చు, అలాగే ఈ వ్యసనాలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యసనాలకి దూరంగా యువతకి ఒక మెరుగైన స్కిల్స్ నేర్పిస్తూ ఈ ఆ, ఇలాంటి అడిక్టింగ్ ప్రొడక్ట్స్ ఏవైతే అడిక్టింగ్ యువత చిన్న వయసులో ఇలాంటి అడిక్ట్ చేసుకునే డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వీటికి దూరంగా ఉండేటట్టు వాళ్ళ మానసిక స్థైర్యంగా వాళ్ళు ఎదిగేటట్లు వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది అట్లా రూపొందించాలి అన్నది ఆ, ప్రతి ఒక్కరి ఆలోచన. అలాగే ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆ, ప్రభుత్వాన్ని కావచ్చు, అలాగే యువతకి నేను కోరుకునేది ఒకటే, మనం చేస్తున్న మనం ఏ ఫీల్డ్ ఏ రంగంలో చదువుతున్నా సరే, ఏ రంగంలో ఎదుగుతున్నా సరే, ఇలాంటి ఒక ఏజ్ వచ్చేంత వరకు మనం డ్రగ్స్ కావచ్చు, కొన్ని రకాల వ్యసనాలకి దూరంగా ఉండడము, అలాగే మన యొక్క హిందూ సనాతన ధర్మం ఏదైతే చూపించిందో అలాంటి విలువలతో మనం బ్రతికితే ఖచ్చితంగా మనిషి యొక్క జీవితం సార్థకం అవుతుంది.
ఇలాంటి లైఫ్ని ఇలాంటి లైఫ్ స్టైల్ని ఎంచుకోకుండా మనం కరెక్ట్ అయినటువంటి మన సనాతన ధర్మం ఏదైతే చూపించిందో అలాంటి లైఫ్ స్టైల్ని మనం ఎంచుకొని ముందుకు భవిష్యత్తుకి భవిష్యత్ తరాలకి మనం అందివ్వాలని చెప్పేసి ఈ డైనమిక్ మాధుర్ యూట్యూబ్ ఛానల్ కోరుకుంటుంది. అందులో భాగంగానే పశ్చిమ బెంగాల్ రాజధాని అయినటువంటి కోల్కతాలో ఈ నెల తొమ్మిదో తారీఖున జరిగినటువంటి ఒక పెద్ద సామూహిక అత్యాచారం ఏదైతే ఆ సంఘటన ఉందో యావత్ డాక్టర్ లోకాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఈ సంఘటన ఇప్పటికీ ఇంకా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు అయితే వ్యక్తపరుస్తూనే ఉన్నారు. ఈ సంఘటన జరిగి దాదాపు పద్నాలుగు రోజులు గడిచిపోయినా సరే ఇంకా ప్రభుత్వం దీనిపైన ఇంకా క్లారిటీ అనేది రాలేదు. అలాగే ఎవరైతే ఈ సామూహిక ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి సామూహిక అత్యాచారం చేసినటువంటి వ్యక్తులకి ఇంకా కఠినమైనటువంటి శిక్షలు ఇంకా రాలేదు అని చెప్పేసి ఒకవైపు ప్రజలు, అలాగే మరోవైపు ఐఎంఏ Doctors కావచ్చు, జూనియర్ డాక్టర్స్ కావచ్చు, అలాగే వీరికి సపోర్టుగా గ్రామాన గ్రామీణ ప్రాంతాల్లో ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్గా పిలువబడే ఆర్ఎంపీ పిఎంపీలు కూడా ఐఎంఏ డాక్టర్ పిలుపు మేరకు ఈ నెల పదిహేడు తారీఖున పూర్తి స్థాయిలో అంటే ఒకరోజు ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు నిలిపివేయడం, స్వచ్ఛందంగా రోడ్డుపైకి వచ్చి ర్యాలీ నిర్వహించడమే కాదు, ఆ మరణాన్ని యొక్క కారణాలని ఖచ్చితంగా we want justice అంటూ ఆమెకు న్యాయం జరగాలి, ఆ డాక్టర్కి ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పేసి పెద్ద ఎత్తున దాదాపు నాలుగైదు లక్షల మంది పదిహేడు తారీఖున రోడ్డుపై వచ్చి నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇలాంటి వైద్య సేవలు అందిస్తున్నటువంటి పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నటువంటి పీజీ చదువుతున్నటువంటి డాక్టర్పై అమానుషమైనటువంటి దాడిని ప్రతి ఒక్కరూ వీటిని అరికట్టాలి, నివారించాలి, వారికి రక్షణ ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ నినాదాలు చేస్తూ రోడ్డుపై ర్యాలీగా వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఎక్కడికక్కడ వీళ్ళు నిరసన కార్యక్రమాలు అయితే పెద్ద ఎత్తున చేయడం అయితే జరిగింది. ఎంత చేసినా సరే ఇప్పటికీ ఆ అభయకి న్యాయం అయితే జరగలేదు. ఇది చాలా బాధాకరం. ఇంకా ఎన్నాళ్ళు జరుగు టైం తీసుకుంటుందో, ఎన్నాళ్ళు పడుతుందో న్యాయం జరగడానికని ప్రతి ఒక్కరూ ఒకవైపు ప్రజలు కావచ్చు, ఒకవైపు ఆర్ఎంపీ పిఎంపీలు కావచ్చు, ఐఎంఏ డాక్టర్లు కావచ్చు, జూనియర్ డాక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా అభయకి న్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక నమ్మకంతో ఉన్నారు అందరూ. మన భారతదేశంలో ఎక్కడో జరిగిన సంఘటన మనం అందరము ఆర్ ఆర్ఎంపీలైనా పిఎంపీలైనా ఐఎంఏ డాక్టర్లైనా అందరూ సంఘటితంగా దీన్ని ఈ విషయం పట్ల ముందుకొచ్చి రాస్తారోకోలు కావచ్చు, రోడ్డుపై బైఠాయించడం కావచ్చు, నిరసన కార్యక్రమాలు చేయడం కావచ్చు, సంఘీభావం తెలపడం కావచ్చు, ఖచ్చితంగా we want justice అంటూ ఆ మహిళా డాక్టర్కి ఎంతో అనుభవం కలిగినటువంటి ఎమర్జెన్సీ సర్వీస్ అందిస్తున్నటువంటి పల్మనాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆ డాక్టర్, జూనియర్ డాక్టర్ అయినటువంటి ఆ డాక్టర్ని ఇంత అమానుష కిరాతకంగా ఆమె సామూహిక హత్యాన్ని హత్య చేయబడ్డారు. కాబట్టి ఆమెకి నిరసనగా ఆర్ఎంపీ కాదు, ఇక్కడ గ్రామ స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు వైద్యాన్ని ఒకరోజు ఇరవై నాలుగు గంటల పాటు వైద్యాన్ని స్వచ్ఛందంగా బంద్ చేసి ఖచ్చితంగా ఐఎంఏ డాక్టర్లకి మద్దతు తెలిపినటువంటి ఈ సంఘటన చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఇక్కడ ఐఎంఏ డాక్టర్లకి వేరు కాదు, ఆర్ఎంపీ డాక్టర్లు వేరు కాదు, అందరూ ఒకటే ఒకే తాటిపై సంఘటితంగా వీళ్ళు పోరాడి ఆ డాక్టర్ ఏదైతే అన్యాయంగా అభయకి న్యాయం జరగాలని చెప్పేసి అందరూ ఒక్కతాటిపై రావడం చాలా హర్షిస్తున్నారు. అటు ప్రజా ప్రజానికాలు ప్రజల వైపు కూడా మద్దతు రావడం కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికీ కొన్ని ఏరియాలో కొన్ని ప్లేస్లో మనకి ఇంకా సం ఇలాంటి ర్యాలీలు కావచ్చు, అలాగే ఈ నిరసన కార్యక్రమాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి సంఘటన మళ్ళీ ఎక్కడ ఏ ప్లేస్లో కూడా పునరావృతం కాకూడదని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నాం. అందులో ఎస్పెషల్లీ పిల్లల యువత విషయంలో చాలామంది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు మనకు తెలియకుండానే డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ డ్రగ్స్ యొక్క మహమ్మారి నుంచి వచ్చే జనరేషన్ వాళ్ళని అరికట్టి నివారణగా వాళ్ళని భవిష్యత్ తరాలలో మెరుగైన ఒక దృఢమైనటువంటి మనస్థైర్యంతో వారిని ఎదిగే ఎదిగేలా చేయాలి. కానీ ఇలాంటి కిరాతకంగా మనిషి యొక్క విలువల్ని నశించేటట్టు సమాజంలో ఒక పౌరునిగా పౌరురాలుగా తీర్చిదిద్దకూడదు. ఇలాంటి విషయాలు ఎంబడే ఖండించి అలాగే మన పాఠ్య పుస్తకాల్లో కావచ్చు పిల్లలకి అవగాహన కల్పించడానికి ప్రత్యేకమైనటువంటి సిలబస్ని రూపొందించాలని చెప్పేసి నేను <clears throat> కోరుకుంటున్నాను ఈ డైనమిక్ మద్దూరు యూట్యూబ్ ఛానల్ ద్వారా. ఇది ఇవాటి video. So my dear friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. అలాగే ప్రతి ఒక్కరూ మరణానికి సంబంధించిన ఖచ్చితంగా న్యాయమైనటువంటి ఏదైతే జస్టిస్ రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకోవాలి. దీనిలో భాగంగా నేను కూడా we want justice అంటూ ఆమెకు సంఘీభావంతో ఆ డాక్టర్ యొక్క అభయ మరణానికి ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పేసి నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇన్నాళ్ళు కాలయాపన కావచ్చు, ఇన్నాళ్ళు వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్ కావచ్చు, అతి తొందరలో ఇంకా తొందరగా ఈ కేసు యొక్క ఆధారాలను వెలికితీసి ఎంత పెద్ద దీనిలో వ్యక్తులున్నా సరే ఉపేక్షించకుండా ఖచ్చితంగా అభయకి న్యాయం జరుగుతుందని నేను మనసారా ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్, నమస్తే, బాయ్.
సంతాపం తెలుపుతున్నామంటే ఒక మహిళా డాక్టరు కలకత్తాలో ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణంగా మానభంగాన్ని చేసి పలువురు కిరాతకంగా హత్య చేసి ఖాళీ సాక్ష్యాధారం లేకుండా ఆమెకి ఎలాంటి న్యాయం జరగకుండా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మొత్తం డాక్టర్లు ధర్నాకు పూనుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కానీ డాక్టర్లకు సముచిత రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. హత్యకు గురైన బాధితురాలు అంటే ఒక డాక్టరు పది మందికి సేవ చేసే డాక్టర్ని అతి కిరాతకంగా ఒక హాస్పిటల్లో నిర్మానుష్యంగా అఘాయిత్యానికి పాల్పడి రేప్ చేసి ఘోరంగా ఆమెను చిత్రహింసలు చేసి హత్యకు గురి కావడం తను జరిగింది. కాబట్టి అలాంటి మహిళా డాక్టర్కు ఖచ్చితంగా రక్షణ కల్పించాలని మేము మనస్ఫూర్తిగా ఈ మద్దూరు మండల డాక్టర్ల మందిరం కలిసి మూకుమ్మడిగా ఈ రోజు ఒక్కరోజు ప్రజలకు ఇబ్బంది కలుగుతుండొచ్చు, దయచేసి మన్నించండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక పది మందికి సేవ చేసే ఒక డాక్టరు, తనకే న్యాయం లేనప్పుడు మామూలుగా సామాన్య జనాలకు కూడా ఏం న్యాయం చేయగలుగుతుంది. కాబట్టి ఈ కేంద్రాన్ని కూడా మేము కూడా ప్రశ్నిస్తున్నాము. ఒక డాక్టర్లకు మాత్రము మిగతా సెక్షన్లు మంచి సెక్షన్లు తీసుకొచ్చి ఒక కోర్సు తయారు చేసి ఎలాంటి అఘాయిత్యాలు జరగకుండా చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.